ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ షిర్క్ తప్పించి మిగతా ఏ పాపాన్నైనా కూడా ఆయన క్షమించదలుచుకుంటే క్షమించి వేస్తాడు అని చెప్పడం జరుగుతుంది. అయితే షిర్క్ అల్లాహకు అస్సలంటే అస్సం ఇష్టం లేదు. ఈ విషయంలో రాజీ పడటాలు, ఈ విషయంలో కాదు కూడదనే మాటలు పూర్తిగా నిషేధించటం జరిగింది. ఎవరైతే ఒమన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ ఇఫ్తరా ఇస్మన్ అజీమా, ఎవరైతే షిర్క్కి పాల్పడ్డారో, అల్లా మీద నిందలు వేశారో, అల్లాతో పాటు భాగస్వామ్యం కల్పించటము అతి ఘోర పాపము అని ఖురాన్ గ్రంథము వివరించింది. అయితే ముస్లింలకు షిర్క్ తెలియని కారణంగా, మేము షిర్క్ చేస్తున్నాము అని అర్థం చేసుకోని కారణంగా షిర్క్ చేస్తూ కూడా మేము ఇంకా ముస్లింలే అని భ్రమిస్తున్నారు. దీనికి పరిష్కారం ఏమిటి అంటే ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్, మీకు ఏ ఏ విషయాలైతే అవగాహన లేదో ధర్మం తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ఈ పని మనం చేయకుండా మేము షిర్క్ చేయటం లేదు అంటే ఇది అతి పెద్ద మోసము, మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ మోసాన్ని మాత్రం అస్సలంటే అస్సలు క్షమించను అని హెచ్చరించాడు. ఈ హెచ్చరిక ప్రకారం ఇకనైనా కూడా జాగ్రత్త వహించాలి. ఆ జాగ్రత్త తీసుకోకపోతే శాశ్వత నరకానికి ఆహుతైపోతాము అని ఖురాన్ మనకు వివరించింది. చాలా అంటే చాలా జాగ్రత్త వహించాలి. పాల ప్యాకెట్ కొనటానికి వెళ్తాము. ఒక పాల ప్యాకెట్ అడిగినప్పుడు ఉత్త ప్యాకెట్ వేస్తే పట్టుకొని తంతాము. మేమేం అడిగాం? పాల ప్యాకెట్ అడిగాము, అందులో పాలు ఉండాలి అని మేము చెప్పలేదు. ఖాళీ ప్యాకెట్ చేతిలో పెడితే తంతాము. ఇది ఒక ప్రపంచ సూత్రము, అర్థం చేసుకోవాలి. అవగాహన అందరికీ తెలిసిన విషయము. పాల ప్యాకెట్ అంటే ఉత్త పాల ప్యాకెట్ కాదు, అందులో పాలు ఉంటాయి, అప్పుడే దానికి విలువ ఉంటుంది. ముస్లిం అని చెబుతున్నాము కానీ లోపల ఇస్లాం లేదు, డొల్లలా ఉంది. మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము. ఇస్లాం లోపల ఉంటేనే బయట కూడా అది ముస్లింకి వివరణ లభిస్తుంది, ముస్లిం అన్న పదానికి గౌరవం లభిస్తుంది. లోపల ఏమీ లేదు, నమాజులు, ఉపవాసము, జకాతు, హజ్ అప్పుడప్పుడో లేదా సంవత్సరానికి ఒకసారో అయినా కూడా మేము ముస్లింలే అంటే మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాము. అది ఏ విధంగా చేసుకుంటున్నాము అంటే మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే దాని ధర్మాన్ని అనుకరిస్తారో వాళ్ళు అందులోనే చేరిపోతారు అని మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇంకొక ధర్మాన్ని ఏ విధంగా అనుసరించినా, ఒక రూపమా, ఒక పద్ధత, ఒక సిద్ధాంతమా, ఏదైనా కూడా ఇంకొక ధర్మానికి సంబంధించినది అని తెలిసిన తర్వాత అది మనది కాదు. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా, ఎవరైతే ఇస్లాంకి సంబంధం లేని విషయాలు, ఇంకొక ధర్మానికి సంబంధం లేని విషయాలు కూడా ఇస్లాం ధర్మంలో అనుమతి ఉందేమోలే అని అనుకుంటాడో ఫలన్ యుక్బల మిన్హు, అది అల్లాహ్ వద్ద ఎప్పటికీ స్వీకరించబడదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హెచ్చరించాడు. జాగ్రత్త వహించాలి. ఈ dargalu ముస్లింలని మసీదు నుంచి దూరం చేసేసాయి. తావీజులు దువా చేసుకోవాలన్న మూల సిద్ధాంతాన్ని మర్చిపోయేలా చేసేసాయి. ఇదంతా లోపల నుంచి వచ్చినటువంటి షిర్క్ అనుకుంటే బయట చేసే అతిపెద్ద షిర్క్. తెలిసిన తర్వాత కూడా ఒక మందిరానికి వెళ్ళటము, ఒక చర్చికి వెళ్ళటము, ఇది ఇస్లాంలో ఘోరమైనటువంటి పాపము అని తెలిసిన తర్వాత కూడా ముస్లిం అయి ఉండి ముస్లిం అయి ఉండి ఇస్లాం యొక్క పరిచయం చెప్పుకొని ముస్లిం పేరు పెట్టుకొని మరి అలా చేస్తున్నారంటే ఇది అల్లా ముందు అతిపెద్ద పాపము. అసలు తెలియదు, అతను ఏమీ తెలియదు, అతను చదువుకోలేదంటే తెలియనప్పుడు తప్పులు చేశారు. ఇప్పుడు ఖురాన్ చదవటం జరుగుతుంది కదా, ఇప్పుడు కూడా మీకు చదవటం రావటం లేదా, ఇప్పుడు కూడా మీకు తెలియటం లేదా, ఇది అల్లాహ్ విషయం కదా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కేవలం మక్కాలో పదమూడు సంవత్సరాలు తిప్పలు పడ్డారు, బాధలు పడ్డారు, ముష్రికులు పెట్టే ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇదంతా ఎందుకు చేశారు? లకుం దీనుకుం వలియదీన్ అన్న సూత్రం కోసము. మీ ధర్మం అల్లాహ్ విషయం అయితే గనుక, ఆరాధనల విషయం అయితే గనుక మీకు మీ ధర్మం ఉంది, మాకు మా ధర్మం ఉంది, మేం మీ ధర్మాన్ని అనుసరించాం, మీరు కూడా మా ధర్మాన్ని అనుసరించదలుచుకోవటం లేదు, కాబట్టి ఇక ఎవరి మానాన వాళ్ళు ఉండాల్సిందే అని ఖరారు చేసేయటం జరిగింది. ఎప్పుడు వాళ్ళు మొహం మీద చెప్పేశారు, మనం కూడా చెప్పేయాలి. ఆలస్యం చేస్తున్నాము, మా పద్ధతులు ఇవి లేవు అని చెప్పడం ఆలస్యం చేయటం కారణంగా చాలా అనర్థాలు జరిగిపోతున్నాయి. మన ముస్లిం జనాజా అంటే అల్హమ్దులిల్లాహ్ ముస్లిం కాని వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు దూరం నుంచే చెప్పులు విడిచి మరీ వస్తున్నారు. మనమేమో చెప్పులు వేసుకొని అక్కడ నుంచుంటున్నాము, మోసినా స్నానం చేపించినా చెప్పులు వేసుకుంటాము, మాకే అభ్యంతరాలు లేవు. కానీ వాళ్ళు వాళ్ళు ఒక గౌరవాన్ని చూపిస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ పద్ధతుల్లో గౌరవం ఏదుందో అది చూపించాలి. వాళ్ళకి సహాయం చేయటము, వాళ్ళకి ఏదైనా అవసరం అంటే దాన్ని అందించటము, ఇంతవరకైతే పర్వాలేదు. వచ్చి కూర్చోండి, పూజలో భాగం పంచుకోండి, మా ప్రసాదం తినండి అంటే ఇది చేయకూడదు. అలాగే ఒక ముస్లింగా మా కుర్బానీ మీరు తినండి, మా పండగ పొలాలు బిర్యానీలు మీరు తినండి అని మనం కూడా అనకూడదు. మామూలు రోజుల్లో మామూలు రోజుల్లో సాధారణ రోజుల్లో బహుమతులు ఇచ్చి పుచ్చుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రవక్త గారు మిగతా వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, మిగతా వాళ్ళు ప్రవక్త గారింటికి పంపించేవాళ్ళు. సహాబాలైతే గనుక షేర్వాలో మనం వండుకునే షేర్వాలలో కాస్త ఎక్కువ నీళ్లే పోద్దాము, తింటే తిన్నారు లేకపోతే లేదు, మిగతా వాళ్ళకు కూడా ఇవ్వటానికి అవకాశం ఉంది అని నలుగురికి ఇద్దామని ఆశ చూపించారు. తీరా వాళ్ళ చుట్టుపక్కల ఎవరున్నారు? యూదులే, ఇస్లాంకి బద్ధ శత్రువులు, ఇస్లాం యొక్క ద్వేషాన్ని దాచిపెట్టుకుని మరీ వాళ్ళు హింసించేవాళ్ళు. ఇలాంటి యూదులకి కూడా ఏదో ఒకటి పంపిద్దాంలే అన్న సహాబాలు కూడా మనకు కనిపించారు. అలాంటి శత్రువులకి ఎదురుగా మన సహాబాలు, వాళ్ళు శత్రువులు అయితే ఉండొచ్చు, కానీ మంచితనం మానవత్వం అనేది చూపించాలి కాబట్టి, బాధ్యత కాబట్టి, పక్కనున్న వాళ్ళు ఆకలితో నిద్రపోకూడదు కాబట్టి మా ఇంటి నుంచి అని ఏదో ఒకటి పంపిస్తూ ఉండేవారు.
ధర్మం విషయం వేరు, ప్రపంచం విషయం వేరు. ప్రపంచం విషయంలో కలిసిమెలిసి ఉండాలి, ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. ధర్మం విషయంలో లకుం దీనుకుం వలియదీన్, ఇటువైపు ఉన్న వాళ్ళందరూ విశ్వాసులు ముస్లింలు, అటువైపు ఉన్న వాళ్లతో మాకు సంబంధం లేదని చెప్పినప్పుడే ముస్లింలు. కాదు మేము రెండింటి మధ్యలో ఉంటాము అంటే మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము. ఉత్త పాల ప్యాకెట్ ఎవరైతే ఎలాగైతే కొనరో, ఖాళీ పాల ప్యాకెట్ ఎవరైతే కొనరో, అలాగే ఖాళీ ముస్లింని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా కూడా స్వీకరించాడు. ఖాళీ ముస్లింలు మునాఫిక్లు. ఈ మునాఫిక్ నోటితో మాత్రమే ముస్లింగా చెబుతాడు, లోపల ఏమి ఉండదు. అది మనం కాదు, కాకూడదు. ఏదన్నా మనకు తెలియకుండా చేస్తున్నామంటే వెంటనే మానేయాలి అని ఖురాన్ మనకి హెచ్చరిస్తుంది.